అందరికీ నమస్కారం. భగవద్గీత ఈ పేరు వినగానే చాలా మందికి అబ్బా, ఇది చాలా లోతైన విషయం, అర్థం చేసుకోవడం కష్టమనిపిస్తోంది కదా. కాని ఆలోచించండి, అంత గొప్ప జ్ఞానాన్ని మన రోజువారీ జీవితానికి అన్వయించుకుంటే ఎలా ఉంటుంది? ఈ రోజు మనం చేయబోయేది సరిగ్గా అదే. గీతలోని పద్దెనిమిది అధ్యాయాల సారాంశాన్ని కేవలం పద్దెనిమిది వాక్యాల్లోకి కుదించి ఈ అద్భుతమైన మార్గదర్శిని మన జీవితానికి ఎలా ఉపయోగపడుతుందో చూద్దాం రండి. సో ఇక్కడ మన లక్ష్యం చాలా సింపుల్ అండ్ క్లియర్. ఏళ్ల తరబడి వస్తున్న ఈ తాత్వికతను ఏదో పెద్ద గ్రంథంలా చూడకుండా మన లైఫ్కి పనికొచ్చే ఒక ప్రాక్టికల్ గైడ్గా మార్చుకోవాలి. ప్రతి చాప్టర్ నుంచి ఒకే ఒక్క మెయిన్ పాయింట్ని తీసుకొని మనం రోజూ ఎదుర్కొనే సమస్యలకు సమాధానాలు వెతుకుదాం. మన ఈ ప్రయాణం మూడు భాగాలుగా సాగుతుంది. ఫస్ట్, అంతరంగ ప్రపంచం, అంటే మన మనసును ఎలా జయించాలో చూస్తాం. తర్వాత కర్మయోగం, అంటే మనకు తెలిసిన జ్ఞానాన్ని పనుల్లో ఎలా పెట్టాలో నేర్చుకుంటాం. ఇక చివరగా దైవత్వాన్ని చూడటం, అంటే మనల్ని ఈ విశ్వంతో ఎలా అనుసంధానం చేసుకోవాలో తెలుసుకుంటాం. ఫైనల్గా గీత చెప్పే జీవన మార్గమేంటో చూద్దాం.
సరే, ఇక మన ప్రయాణం మొదలుపెట్టేద్దాం. మొదటి భాగం, అంతరంగ ప్రపంచం, మనస్సును జయించడం. చూడండి, గీత చెప్పే మొట్టమొదటి చాలా ముఖ్యమైన విషయమేంటంటే, బయటి ప్రపంచాన్ని గెలవడానికి ముందు మన లోపల ఉన్న ప్రపంచాన్ని గెలవాలి. మన జీవితంలో అసలైన యుద్ధం జరిగేది మన మనస్సులోనే. దాన్ని అర్థం చేసుకోవడమే ఫస్ట్ స్టెప్.
ఇది మొదటి అధ్యాయానికి గుండెలాంటి వాక్యం. ఒక్క క్షణం ఆలోచిద్దాం. మనం ట్రాఫిక్లో ఇరుక్కుపోయినా, ఆఫీస్లో టెన్షన్ పడుతున్నా, మనల్ని నిజంగా ఇబ్బంది పెట్టేది ఆ సిచ్యువేషన్ కాదు, దాని గురించి మనం ఎలా ఆలోచిస్తున్నామన్నదే అసలు పాయింట్. గీత ఏం చెప్తుందంటే, మన ఆలోచనా విధానాన్ని సరిచేసుకుంటే చాలు, బయట ఉన్న సమస్యలన్నీ చిన్నవిగా కనిపిస్తాయి. అంటే అసలు సమస్య బయట కాదు, మన మనసులోనే ఉంది.
సరే, తప్పుడు ఆలోచనే సమస్య అయితే మరి పరిష్కారమేంటి? దానికి రెండో అధ్యాయం చాలా క్లియర్గా జవాబు చెప్తుంది. అదే సరిగ్గా తెలిసిన జ్ఞానం. ఇక్కడ జ్ఞానమంటే పుస్తకాలు చదివి తెలుసుకోవడం కాదు సుమా. మన ఎమోషన్సు, మన భయాలు ఇవన్నీ ఒక పొగమంచులాంటివి. ఆ మంచును తొలగించి నిజాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడటమే అసలైన జ్ఞానం. ఆ క్లారిటీ వచ్చినప్పుడే మనకు నిజమైన ఫ్రీడమ్ దొరుకుతుంది. మరి మనసును కంట్రోల్లో పెట్టుకోవటానికి గీత కేవలం థీరీ చెప్పి వదిలేదు. కొన్ని ప్రాక్టికల్ టిప్స్ కూడా ఇస్తుంది. ఉదాహరణకి అహంకారాన్ని వదులుకో అని ఐదవ అధ్యాయం చెప్తుంది. అంటే మనల్ని మనం తక్కువ చేసుకోవాలని కాదు, గెలుపోటములకు అతీతంగా మనల్ని మనం చూసుకోవాలని. అలాగే మంచిగా ఉండటమే గొప్ప బహుమతి అనేది పదహారో అధ్యాయం సారం. అంటే ఎవరో మెచ్చుకుంటారని కాదు, మనకు మనం సంతోషంగా ఉండటానికి మంచి పనులు చేయటం. ఇవన్నీ పాటిస్తే మనస్సు ప్రశాంతంగా ఉంటుంది.
ఓకే, మనసు కాస్త ప్రశాంతపడింది. ఆలోచనల్లో ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? ఆ జ్ఞానాన్ని మనసులోనే పెట్టుకుంటే సరిపోదు కదా? దాన్ని మన పనుల్లో, మన యాక్షన్స్లో ఎలా చూపించాలి? ఆ ఇక్కడే మనకు కర్మయోగం పరిచయమవుతుంది. గీతలో ఇది చాలా ప్రాక్టికల్ పార్ట్. మన పనిని ఒక భారంలా కాకుండా ఒక యోగాలాగా మార్చుకోవడానికి గీత మూడు స్టెప్స్ చెప్తోంది. స్టెప్ వన్, ఫలం మీద ఆశ లేకుండా పనిచెయ్యి. ఇది మూడవ అధ్యాయం. దీనివల్ల మనకు స్ట్రెస్ తగ్గుతుంది. స్టెప్ టూ, చేసే ప్రతి పనిని ఒక పూజలాగా, ఒక సమర్పణలాగా చెయ్యి. ఇది నాల్గవ అధ్యాయం. దీనివల్ల మన పనికి ఒక గొప్ప అర్థమొస్తుంది. ఇక స్టెప్ త్రీ, నేర్చుకున్నదాన్ని ఆచరణలో పెట్టు. ఇది ఏడవ అధ్యాయం. ఈ మూడు కలిసినప్పుడు మన పని మనకు బంధం కాదు, అదొక సాధన అవుతుంది. ఇక పదిహేడవ అధ్యాయం మన ముందు ఒక చాలా ఇంట్రెస్టింగ్ చాయిస్ పెడుతుంది. నిజానికి ఈ చాయిస్ మనకు ప్రతిరోజూ ఎదురవుతుంది. అదేంటంటే, తాత్కాలికంగా సుఖానిచ్చే దారి కావాలా, లేక శాశ్వతమైన బలాన్నిచ్చే సత్యమార్గం కావాలా? సుఖమిచ్చేది చాలా ఈజీగా అనిపించొచ్చు, కాని సత్యం వైపు నడవడమే అసలైన బలమని గీత చెబుతోంది. ఆ సరైన దారినెంచుకోవడమే నిజమైన శక్తి. ఓకే, మన మనస్సును సరిచేసుకున్నాం, మన పనులను కూడా సరిచేసుకున్నాం. ఇప్పుడు గీత మనల్ని ఫైనల్ స్టేజ్కి, అత్యంత ఉన్నతమైన స్థాయికి తీసుకువెళ్తుంది. అదేంటంటే, మన నేను అనే భావనను దాటి ఈ మొత్తం విశ్వంతో, మన చుట్టూ ఉన్న దైవత్వంతో ఎలా కనెక్ట్ అవ్వాలి చూద్దాం. ఈ స్పిరిచువల్ జర్నీకి గీత మూడు పిల్లర్స్ చూపిస్తోంది. మొదటిది కృతజ్ఞత, అంటే మన దగ్గర ఉన్నవాటికి వాల్యూ ఇవ్వడం. ఈ కృతజ్ఞత పెరిగినప్పుడు మనకొక కొత్త అవగాహన వస్తోంది. అదేంటంటే, దైవత్వం కేవలం మనలోనే కాదు, ప్రతి జీవిలో, ప్రతి వస్తువులో ఉందని చూడటం. ఎప్పుడైతే ఈ అవగాహన వస్తుందో అది మనల్ని ఫైనల్గా శరణాగతికి తీసుకువెళ్తుంది. అంటే ఆ నేను అనే అహాన్ని వదిలేసి ఆ విశ్వశక్తితో ఒకటిగా కలిసిపోవడం. ఈ దైవమార్గంలో వెళ్లడానికి గీత మరికొన్ని గైడ్లైన్స్ ఇస్తుంది. చూడండి. సత్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా చూడ్డానికి సిద్ధపడాలి. మనసును ఆ దైవత్వం మీద లీనం చెయ్యాలి. ముఖ్యంగా పదమూడవ అధ్యాయం చెప్పినట్టు మాయ నుండి, అంటే అశాశ్వతమైన వాటి నుండి మనసును వెనక్కి తీసుకుని శాశ్వతమైన దానిమీద దృష్టి పెట్టాలి. అప్పుడే మనం దైవత్వానికి ప్రయారిటీ ఇవ్వగలుగుతాం. సో ఇప్పటిదాకా మనం చూసిన ఈ మూడు దారులను కలిపి గీత చెప్పే కంప్లీట్ లైఫ్ ఫిలాసఫీ ఏంటో ఒక్కసారి చూద్దాం. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే, గీత వేరువేరు దారులు చూపించడం లేదు. మనస్సును కంట్రోల్ చేసుకోవడం, తెలివిగా పనిచెయ్యడం, దైవత్వంతో కనెక్ట్ అవ్వడం, ఇవి మూడు వేర్వేరు విషయాలు కాదు. ఇవన్నీ కలిస్తేనే ఒకే ఒక్క దారి. మన లోపల శాంతి, మన పనుల్లో వివేకం, మన ఆలోచనల్లో ఆధ్యాత్మికత, ఈ మూడు కలిసినప్పుడే ఒక పరిపూర్ణమైన జీవితం సాధ్యం.
ఈ చర్చను ముగించే ముందు ఒక చిన్న ప్రశ్న. మనం ఇందాకటి నుంచి మాట్లాడుకుంటున్న ఈ పద్దెనిమిది సూత్రాలలో ఈ రోజు, ఈ క్షణంలో మన జీవితానికి అన్నిటికంటే ఎక్కువగా ఏ సూత్రం అవసరమనిపిస్తోంది? మనసులో శాంతి కోసమా? చేసే పనుల్లో క్లారిటీ కోసమా? లేకపోతే ఒక ఉన్నతమైన కనెక్షన్ కోసమా? ఈ ప్రశ్నకు సమాధానం ఎవరికి వాళ్లే వెతుక్కోవాలి. ఓం తత్సత్.